జై శ్రీరామ్. రామాయణ సారాంశం అంతా కొన్ని వాక్యాలలో తెలుసుకుందాం. మనసును ఏ విషయమునందు విషాద స్థితి యందు ఉంచరాదు. విషాదము అన్నిటికంటే ఎక్కువ చెడు కలిగించును. కోపించిన సర్పము కాటు వేసినట్లుగా విషాదము మూఢుడైన పురుషుని నాశనం చేస్తుంది. తోటివారితో ఎక్కువ స్నేహం చేయడం కానీ స్నేహం చేయకపోవడం కానీ ఈ రెండు కూడా ప్రమాద కారణాలే. కనుక సంయమనంతో మధ్యస్థంగా ఉండే మార్గాన్ని ఎంచుకోవడం ఉత్తమం. గర్వాంధకారంలో మంచి చెడ్డలు కూడా తెలుసుకోకుండా పెడత్రోవన పోయే వారిని మంచి త్రోవలోకి రమ్మని శాసించడం తప్పు కాదు. ఇతరుల డబ్బు కాజేయడం, పరకాంతల పొందుకోరడం, స్నేహితులని అవమానించడం ఈ మూడు కూడా దోషాలే. ఈ మూడు దోషాలు ఎవరినైనా సరే నాశనం చేస్తాయి. వివేకం కలవారెవరైనా వారికి ఎవరి మీదైతే అభిమానం ఉంటుందో వారిని ప్రశంసించాలి. అంతేకాని ఇతరులని నిందించడం ధర్మం కాదు. ఒకరి గొప్ప లక్షణాలను చెప్పడానికి మరొకరి అవలక్షణాలను, క్రూరత్వాలను బయటపెట్టడం మంచిది కాదు. ఓం స్వస్తి.